హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, మనం యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌన తరంగాలు నవల నుంచి 2 భాగాలు విన్నాం కదా. ఇక మూడవ భాగంలోకి వెళ్ళిపోదామా? మౌన తరంగాలు నవల మూడవ భాగం, రచన యద్దనపూడి సులోచనారాణి. అబ్బా, ఎంత బాగుందో అంది మణెమ్మ. ఇలాంటి పెళ్ళిళ్ళంటే నాకు మా డాడీకి అస్సలు నచ్చవు దృఢంగా అంది చిన్ని. అప్పటికే చాలామంది వచ్చారు. పెళ్లి వాతావరణంతో కళకళలాడిపోతోంది. అబ్బా, ఎంత బాగుంది, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అంది మణమ్మ. వాళ్ళు పెళ్లి చేసుకుంటుంటే నీకెందుకు సంతోషం? చిన్ని నొసలు చిట్లించింది. ఏమిటో అందరూ సంతోషంగా ఉంటే నాకు సంతోషంగా ఉంటుంది. నువ్వు వెర్రిబాగులు దానివి. కరెక్ట్గా చెప్పారు. ఇద్దరు వచ్చి అతిథులతో కలిసి కూర్చున్నారు. చిన్ని కోపంగా అంది, చూసావా, మనం వచ్చి ఇంతసేపు అయింది, ఒక్కళ్ళు మనతో మాట్లాడారా, పలకరించారా? మీరు ఒక్క విశాలమ్మ గారికి నీరజమ్మ గారికే తెలుసు. వీళ్ళు లోపల ఉన్నట్టున్నారు. మనం రావడం ముఖ్యం, అది మన బాధ్యత. పాపం ఆడపెళ్ళివారు కదా, చాలా పనులుంటాయి. మగపెళ్ళివారికి మర్యాదలు చూసుకోవడమే సరిపోతుంది. ఇంతలో అక్కడికి దుర్గా ప్రసాద్ వచ్చారు. ప్రసాద్ చిన్నీని అడిగాడు, మీరు విజయచంద్ర గారి అమ్మాయి కదూ? చిన్ని అవునంది. ఈ డ్రెస్సులో మిమ్మల్ని చూసి గుర్తుపట్టలేకపోయాను, మీ డాడీ నాకు బాగా తెలుసు అన్నాడు. చిన్ని ముఖం సీరియస్గా పెట్టుకుంది. అందుకే ఈ డ్రెస్ అంటే చిరాకు తనకి. కానీ డాడీ వినలేదు. అతను దుర్గా నా భార్య అని భార్యను చూపించాడు. దుర్గా మన విజయ్ గారి అమ్మాయి, పేరు సుమన, కానీ అందరూ చిన్ని అంటారు. ఆమె అతను సందేహంగా చూశాడు. మణమ్మ అంది చిన్ని క్లుప్తంగా. దుర్గా అలాగా అన్నట్లు చూసి చాలా ఆత్మీయంగా, రండి ఇద్దరూ భోజనం చేద్దురుగాని అంది. నేను తిని వచ్చాను అంది చిన్ని. తిని వచ్చారా? పెళ్ళికి వస్తూ ఎవరైనా ఇంట్లో తిని వస్తారా? కాస్తైనా తినాల్సిందే అన్నాడు ప్రసాద్. నాకు ఆకలి లేదు, లేకపోయినా తోచింది తినాల్సిందే. మీరు భోజనం చేయకుండా వెళ్ళారంటే మా పిన్ని నన్ను చంపేస్తుంది, అసలే వీడియోలు పెట్టించింది అంటూ బలవంతం చేసింది దుర్గా. తప్పనిసరిగా చిన్ని మణెమ్మ లేచి భోజనాల హాల్లోకి వచ్చారు. టేబుల్స్ మీద అరిటాకులో భోజనం వడ్డిస్తున్నారు. ఆ హాల్ అంతా చెప్పలేని సందడిగా ఉంది. తిని వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. చిన్ని భోజనం హాల్లోకి వచ్చింది. టేబుల్ దగ్గర కూర్చుంటూ మణమ్మ కోసం చూసింది. మణమ్మ లేదు. కళ్ళతో హాలును కలయి చూసింది. ఎక్కడా లేదు. రామ్మా రా కూర్చో. దుర్గా చిన్నిని మర్యాద చేసింది.
చిన్ని మునివేళ్లతో తినడం కార్యక్రమం పూర్తి చేయాలన్నట్టు తింటోంది. లోలోపల మణమ్మ మీద చాలా కోపంగా ఉంది. ఎవరెవరో వచ్చి మీ డాడీ ఎక్కడా అని అడుగుతున్నారు. రాలేదు అంటోంది. డాడీ సర్కిల్ ఎక్కువ. వాళ్ళకి తను తెలిసేమో కానీ వాళ్ళెవ్వరూ తనకు తెలియడం లేదు. చిన్ని భోజనం అయిందనిపించి లేచి వెళ్ళి చేయి కడుక్కుంటోంది. పిల్లని చంకనేసుకున్న ఒక పెద్దావిడ వచ్చి మీ మణమ్మ అక్కడుంది. వాళ్ళక్కకి ఒంట్లో బాగా లేదట, తెలిసిన వాళ్ళు చెబుతున్నారు. ఇప్పుడే వస్తానని మీకు చెప్పమంది అంది. చిన్ని కోపం ఆపుకుంటున్నట్టు పెదవి బిగించింది. ఇంతలో అక్కడికి దుర్గ మళ్ళీ వచ్చింది. నువ్వు ఇక్కడున్నావా? నీరజ నిన్ను తన దగ్గరికి తీసుకురమ్మంటోంది అంది. చిన్ని దుర్గ వెంట వెళ్ళింది. నీరజ తల నిండా పెద్ద మోకులా చుట్టిన పూల జడలతో, ఒంటి నిండా నగలతో మెడ తిప్పలేనట్లు ఉంది. నీరజతో చాలా తక్కువ పరిచయం అయినా బాగానే ఆత్మీయంగా పలకరించింది. డాడీ రాలేదట కదా అంది. కూర్చో అంటూ పక్కన కూర్చోబెట్టుకుంది. విజయ్ గారి అమ్మాయి సుమన అంటూ ఎవరెవరికో పరిచయం చేస్తోంది. అక్కడికి వచ్చి వెళ్ళే అమ్మాయిలందరూ అలంకరణలో ఒకరికి ఒకరు పోటీ పడుతున్నారు. తను ఇంతవరకు ఈ పరికిణీ ఓణీ మోయడమే చాలా భారం అనుకుంటే వాళ్ళు అంతకంటే బరువైన అలంకరణే మోస్తున్నారు. ఎంత సందడో! ఎవరెవరో వస్తున్నారు. ఒకటే జోకులు, నవ్వులు, నగల మెలమెలలు, డ్రెస్ల రెపరెపలు. మీ ఆడపడుచు వస్తోంది ఒక అమ్మాయి నీరజకు చెప్పింది. నాజూకైన నగలు ఒంటి నిండా మెరుస్తూ వైట్ కలర్ పట్టుచీర కట్టుకున్న అమ్మాయి వచ్చింది. అక్కడ నీరజ పక్కన ఒకటే కుర్చీ ఉంది. అందులో కూర్చుని ఈ సందడంతా గమనిస్తున్న చిన్నీతో ఒక అమ్మాయి, సుమనా ప్లీజ్! కుర్చీ ఖాళీ చేయాలి నువ్వు. వాళ్ళ ఆడపడుచు కూర్చుంటుంది అంది. సుమన చివాలున లేచి పక్కకి తొలగి నిల్చుంది. ఆడపడుచుల ఫ్రెండ్స్ వచ్చారు. అంతా జోకులమయం, నవ్వుల జడివాన. నీరజ వాళ్ళ మాటల సందడిలో మునిగిపోయింది. సుమన చిరాగ్గా మణమ్మ కోసం చూస్తోంది. ఇంత జనంలో మణమ్మ తన దగ్గరికి రాగలదా? సుమనతో ఎవ్వరూ మాట్లాడడం లేదు. అపరిచితులతో మాట్లాడి మాటలు కలిపి కాలక్షేపం చేసే అలవాటు తనకీ లేదు. సుమనకి అంత జనం ఉన్నా అక్కడెవ్వరూ లేనట్టు ఒంటరిగా ఉంది. ఇందుకే తను ఈ పెళ్ళికి రానని గొడవ చేసింది. డాడీ వినలేదు. ఆయన కారణాలు ఆయనకీ ఉండవచ్చు. అసలు ఈ సోషల్ ఫంక్షన్స్ తనకు అలవాటు లేదు. ఎక్కడికి వెళ్ళినా డాడీతో వెళ్ళటమే. డాడీ లేకపోతే ఇలాంటి చోట్ల తనకి ప్రాణం లేనట్టు ఉంటుంది. సుమన పెదవి బిగించి చుట్టూ చూస్తోంది. కాసేపటికి ఆ చీరలు, ఆ నగలు, వాళ్ళ నవ్వులు, ఆ ఫ్యాషన్స్ సిల్లీగా అనిపించసాగాయి. విసుగు రాసాగింది. ఈ సముద్రంలో నుంచి ఎప్పుడు బయటపడగలుగుతానో అనిపించింది.
ఇంతలో దుర్గా అనే ఆవిడ మళ్ళీ వచ్చింది. సుమనని అమ్మ దగ్గరికి తీసుకువెళ్ళు నీరజ పురమాయించింది. రా అంటూ దుర్గ తీసుకువెళ్ళింది. గదిలో అందరూ పెద్దవాళ్లే కూర్చుని ఉన్నారు. ఏమిటేమిటో సర్దుతున్నారు. కొంతమంది పిల్లల్ని నిద్రపుచ్చుతున్నారు. కొంతమంది కునుకు తీస్తున్నారు. మరికొంతమంది కబుర్లు ఆడుకుంటున్నారు. పిన్ని, విజయ్ గారి అమ్మాయి వచ్చింది చెప్పింది దుర్గ. కుర్చీలో కూర్చుని వంగి తలంబ్రాల బియ్యం పళ్ళెల్లో పోయిస్తున్న విశాలమ్మ వెంటనే ఇటు తిరిగింది. ఒక్క నిమిషం సుమనని గుర్తుపట్టలేనట్టు చూసింది. నేనే ఆంటీ అంది సుమన దగ్గరికి వచ్చి. ఆవిడ వెంటనే సుమన చెయ్యి అందుకుని, ఏమిటి డాడీ రాలేదా అంది. రాలేదు, నన్ను ఒక్కదాన్నే పంపారు. రాకపోతే మీకు కోపం వస్తుందని చెప్పారు. మంచి పని చేశావు, రా రా. ఆవిడ కాలు నొప్పి ఉన్నా కానీ సుమన భుజాల చుట్టూ చేయి వేసింది. క్రింద కాలు చాపు కూర్చుని తలంబ్రాల బియ్యం బాగా కలుపుతుంది అన్నమ్మ. విశాల సుమన భుజాల చుట్టూ చేయి వేసి, అన్నమ్మ ఎవరు వచ్చారో చూడు అంది. అన్నమ్మ తల ఎత్తింది. ఎవరు అంది. కళ్ళజోడు పెట్టుకొని చూడు విశాలమ్మ హెచ్చరించింది. ఎవరో చెప్పరాదు, పసుపు చేతులు కళ్ళజోడుకు అంటుతుంది. కళ్ళజోడు పెట్టుకోమన్నానా గట్టిగా అంది విశాలమ్మ. సుమన అన్నమ్మని విచిత్రమైన వ్యక్తిలా చూస్తోంది. ఆవిడ వేషభాషలు చాలా గమ్మత్తుగా ఉన్నాయి. సేతుమాధవ పక్కనున్న చేతి సంచిలో నుంచి కళ్ళజోడు తీసి అందించాడు. అన్నమ్మ పెట్టుకుని చూసింది. పిల్ల లక్షణంగా ఉంది. అన్నమ్మ గొంతులో మాటలు కళ్ళజోడులో నుంచి పిల్ల కనుముక్కు తీరు స్పష్టంగా కనిపిస్తున్న కొద్దీ నూతిలో మాటల్లా అయినాయి. ఆవిడ చేతులు కలుపుతున్న తలంబ్రాలను వదిలేశాయి. సరిగ్గా చూసావా, ఎవరిలా ఉంది? చిరునవ్వుతో అడుగుతోంది విశాలమ్మ. అన్నమ్మ చూశానని తల ఊపుతూ ఉండగానే ఆమె శరీరం మెల్లగా లేచి నిలబడింది. ఎవరిలా ఉంది చెప్పు అడిగింది విశాలమ్మ. అన్నమ్మ మాట్లాడలేదు. చిక్కి కృంగినట్లున్న ఆ కళ్ళు శరీరంలో ఉన్న ఓపికని తోడు తెచ్చుకుంటున్నట్లు పెద్దవి అయినాయి. విజయ్ కూతురు సుమన అంటూ విశాలమ్మ సుమనని భుజాలు పట్టి తన ముందుకు నెట్టి చూపించింది. విశాలా విశాలా అంటోంది అన్నమ్మ. ఆవిడ ఊపిరి పెద్దగా పీలుస్తోంది. సరిగ్గా చూస్తున్నావా? ఆవిడ తల ఊపింది. హఠాత్తుగా ఆవిడ కళ్ళల్లో నీటి చలమ మొదలైంది. కళ్ళు ఆశ్చర్యం, అపనమ్మకంతో నిశ్చేష్టం అయినాయి. విశాలమ్మ సుమనకు చెబుతోంది. సుమన, ఆవిడ అన్నమ్మ అని నాకు చిన్ననాటి స్నేహితురాలు. సుమన అలాగా అన్నట్లు చూసింది. ఆవిడ ముక్కుకి వేళ్లాడుతున్న అడ్డబాస చాలా తమాషాగా చూడముచ్చటగా ఉంది. అన్నయ్య నువ్వు కూడా చూడు అంది విశాలమ్మ ఆయనతో.
ఆయన అప్పటికే చేతిలో లిస్టు క్రింద పడేసి నమ్మశక్యంగాని వాడిలా చేష్టలుడిగి చూస్తున్నాడు. అన్నయ్య, ఎప్పటికైనా మీకు అర్థమైందా? పెళ్ళికి అన్నమ్మని నువ్వు తప్పకుండా తీసుకురావాలని ఎందుకంత బలవంతం చేశానో నేను? విశాలమ్మ ఇంకా ఏదో చెప్పబోతోంది. అన్నమ్మ అప్పటికే ఒక అడుగు ముందుకు వేసింది. ఆవిడ చూపులు పిచ్చిదాని చూపుల్లా మారినాయి. సుమన ఒక అడుగు వెనక్కి వేసింది. అన్నమ్మ వేగంగా 2 అడుగులు ముందుకు వేసింది. ఒక్కసారి సుమనని విశాల చేతి నుంచి గుంజినట్టు లాక్కుంది. చిట్టి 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 అంటూ సుమన భుజాల చుట్టూ రెండు చేతులు పెనవేసి గుండెల దగ్గరకు లాక్కుంటూ, చిట్టి నా తల్లి, నా బంగారు కొండ, ఎన్నాళ్లకు కనిపించావే? అమ్మని వదిలి ఎక్కడికి వెళ్ళావే? నీకోసం ఎంత ఏడ్చానమ్మా చిట్టి, అమ్మని ఎందుకే ఇంత ఏడిపించావు అంటూ సుమన తల మీద ముఖం మీద ముద్దుల వర్షం కురిపించేసింది. సుమన ఆవిడ చేతుల్లో వేటగాడి చేతిలో పిట్టలా గిలగిలలాడుతోంది. ఛీ వదులు, వదలమంటుంటే విడిపించుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది సుమన. విడిపించుకోవాలని ప్రయత్నం చేసిన కొద్దీ ఆవిడ చేతులు ఇంకా బిగిసినాయి. ముద్దుల వర్షం ఇంకా ఎక్కువైంది. ఆ పెనుగులాటలో ఆవిడ అడ్డబాస సుమన చెంప మీద గీరుకుపోయింది. Aunty help me, help, help! Sumana అన్నమ్మని చేతులతో బాదుతూ తోస్తూ అరుస్తోంది. విశాల, సేతుమాధవ పరుగున వచ్చి ఆవిడ నుంచి సుమనని విడిపించాలని చూశారు. అన్నమ్మ వదలడం లేదు. పిల్లకూనని వదలని తల్లిపులిలా ఉంది. చిట్టి దా, మనం మన ఇంటికి పోదాం దా తొందర చేస్తోంది. అన్నమ్మ నీకు మతిపోయిందా? వదులు సేతుమాధవ అరిచాడు. వదలవే అన్నమ్మ, ఆ పిల్ల భయపడిపోతుందే విశాలమ్మ కూడా అరిచింది. కానీ అన్నమ్మ వినిపించుకునే పరిస్థితిలో లేదు. అమ్మకి ఎందుకే ఇంత పెద్ద శిక్ష వేశావు? నీ కాళ్ళు పట్టుకుంటానే చిట్టి, నన్ను వదిలి వెళ్ళకే. ఆవిడ హఠాత్తుగా ఏడుస్తూనే సడన్గా సుమన పాదాలు గట్టిగా పట్టుకుంది. అప్పటికే సుమన విశాలమ్మని గట్టిగా కౌగిలించేసుకుంది. ఛీ వదులు, నా కాళ్ళు వదులు, ఛీ ఛీ, you mad women. Sumana కాళ్లతో ఆవిడని తన్నసాగింది. సేతుమాధవ అప్పటికే వంగి అన్నమ్మని బలవంతంగా లేవదీశాడు. విశాలమ్మ సుమన భుజాల చుట్టూ చేయి వేసి దూరంగా తీసుకువెళ్ళింది. అన్నయ్య వదులు, నన్ను వదులు, నిన్ను చంపేస్తాను, చిట్టి వెళ్లకు అన్నమ్మ చేయి చాస్తూ ఏడుస్తూ అరవసాగింది. అప్పటికే అక్కడ కునుకుపాట్లు పడుతున్న వాళ్ళు ఉలిక్కిపడి లేచారు. కబుర్లు చెప్పుకుంటున్న వారు మానేసి నివ్వెరపోయి చూస్తున్నారు. పిల్లలు నిద్రలో లేచి ఏడుస్తున్నా వారు పట్టించుకోవడం లేదు. కొంతమంది లేచి వచ్చారు. ఏమైంది? అన్నమ్మను చూస్తూ అడిగారు.
సేతుమాధవ ఏం లేదు అంటూ సర్ది చెబుతున్నాడు. విశాలమ్మ సుమనకి మంచినీళ్లు త్రాగిస్తోంది. విస్సు, అమ్మాయిని ముందు అవతలకు తీసుకువెళ్ళు మాధవ అరిచాడు. విశాల సుమనని అవతలకు తీసుకువెళ్ళింది. చిట్టి వెళ్ళకు వెళ్ళకు అన్నమ్మ ఏడుస్తూ ముందుకు వెళ్ళడానికి కదలబోయి పట్టు తప్పి కింద కుప్పలా కూలింది. మాధవ ఆవిడని ఒడిలోకి తీసుకుని దగ్గరకు పట్టేసుకున్నాడు. విశాలమ్మ సుమనని బయటకు తీసుకువచ్చింది. సుమనకి ఓణీ చిరిగిపోయింది. తలలో పూలదండ రాలిపోయింది. నగలు చిందరవందరగా చిక్కడినాయి. తల రేగింది. బుగ్గన గీరుకుపోయిన చోట రక్తం చమరుస్తోంది. అయ్యో రక్తం వస్తోందమ్మా, ఇక్కడెక్కడన్నా డాక్టరు? విశాలమ్మ ఆదుర్దాగా అంది. సుమన ఏడుపు గొంతుతో నాకేం వద్దు aunty, I want my daddy, she is mad woman, I hate her. నా ప్రాణం పోయిందనే భయపడ్డాను, చీచీ ఏవగింపుగా అంది. అయ్యో ఇట్లవుతుందని అనుకోలేదమ్మా. విశాలమ్మ ఎంత చెబుతున్నా సుమన వినలేదు. కారు దగ్గరికి వచ్చేసింది. విశాలమ్మ వెంటే వచ్చి కారు ఎక్కించింది. డ్రైవరు చెదిరిపోయిన సుమ అలంకరణను విచిత్రంగా చూస్తున్నాడు. జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళు విశాలమ్మ డ్రైవర్కి చెప్పింది. అతను తల ఊపాడు. ఇంతలో మణమ్మ పరిగెత్తుకు వచ్చింది. చిన్నమ్మ ఏదో చెప్పబోయింది. సుమన కళ్ళెర్రజేసింది. నాతో మాట్లాడకు, గెట్ అవుట్. అది కాదమ్మా, మా ఊరి మనుష్యులు కనిపించారు. మా అక్కకి ఒంట్లో బాగాలేదంటేను. షటప్, నువ్వు మీ అక్క గో టు హెల్. డ్రైవర్ పద అంది. అయ్యయ్యో ఎంత పొరపాటయింది, మా అయ్యగారు నన్ను చంపేస్తారు మణమ్మ ఏడవసాగింది. విశాల దగ్గరికి దుర్గ వచ్చింది. పిన్ని ఇక్కడున్నావా, పిలుస్తున్నారు నిన్ను అంటూ తొందర చేసింది. మ్రాన్పడిపోయినట్లున్న విశాలమ్మ కదిలి దుర్గ వెంట వెళ్ళింది. రాత్రి చాలా పొద్దుపోయింది. ఉమానిలయంలో ఇంకా లైట్లు వెలుగుతున్నాయి. హాలులో గడియారం 2 గంటలు కొట్టింది. పైన సుమన గదిలో విజయ్ కూతుర్ని తన ఒడిలోకి తల ఆనించి పడుకోబెట్టి తల మీద చిచ్చు కొడుతున్నట్లు మెల్లగా తడుతున్నాడు. నిద్రకు తూగుతున్న సుమన సడన్గా ఉలికిపాటుగా లేచింది. డాడీ అంటూ అరిచింది. విజయ్ కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు. చిన్నా, నేనిక్కడే ఉన్నానురా. సుమన కళ్ళు తెరిచింది. అతనికి మరింత దగ్గరగా జరిగి డాడీ అంటూ పసిపిల్లలా అతని ఛాతీ మీద ఒరిగింది. I hate her, she's mad అంది. నువ్వు నిద్రపో బుజ్జగించాడు. కొద్దిసేపటికి సుమన నిద్రమాత్ర పనిచేసినట్టు గాఢ నిద్రలోకి జారిపోయింది. విజయ్ కూతురి చెంప మీద పడ్డ ఎర్రగీతను చూస్తున్నాడు. అతని మనసు ఆవేశంతో అదుపు తప్పబోతోంది. అతను సంయమనంతో నిగ్రహించుకున్నాడు. విశాలమ్మ గారు నీరజ మరీ మరీ చెప్పడం వల్ల చిన్నీని ఆ పెళ్లికి పంపించాడు. అక్కడ అసలు ఇలా జరగడం ఏమిటి? అతనికి తెలిసినంతవరకు విశాలమ్మ గారికి తనకి తెలిసిన బంధువులెవరూ గుర్తు రావడం లేదు. అతను ఆర్ముగంతో లాయర్ గారి దగ్గర ఉన్నాడు. డాక్యుమెంట్స్ అన్నీ రెడీ అయినాయి. తను సంతకం చేయడం పూర్తి అయింది. మిగతా వాళ్ళు సంతకాలు చేస్తున్నారు. ఇంతలో డ్రైవర్ ఫోన్ చేసి అమ్మాయి గారికి దెబ్బలు తగిలాయి అన్నాడు. కారుకి యాక్సిడెంటా? ఎక్కడా? చిన్ని ఎక్కడుంది? అరిచాడు అతను. కాదు సార్, పెళ్లి పందిట్లోకి బాగానే వెళ్ళారు. గంట తర్వాత తిరిగి వచ్చేశారు. బట్టలు చిరిగిపోయాయి, తల రేగింది. ఏమైందో మరి? విజయ్ పెన్ పడేసి లేచి నుంచున్నాడు. చిన్ని ఎక్కడుందిప్పుడు? విజయ్ ఫోన్ ఆఫ్ చేశాడు. అందరూ అప్పటికే అతన్ని చూస్తున్నారు. చిన్నికి ఏమైంది విజయ్? లాయర్ పరమహంస అడిగారు. విజయ్ జవాబు చెప్పలేదు. గబగబా వెళ్ళిపోయాడు. అతను ఇంటికి వచ్చేసరికి మణమ్మ ఏడుస్తూ చేతులు నలుపుతూ ఎదురు వచ్చింది. పొరపాటు అయిపోయింది. మా అక్కకు ఒంట్లో బాగోలేదని పెళ్లిలో తెలిసిన వాళ్ళు చెబితే అటు వెళ్ళా. చిన్ని ఏది? అడిగాడు. పైన గదిలో ఉంది. విజయ్ గబగబా మెట్లెక్కి పైకి వెళ్ళాడు. చిన్నా, చిన్ని! ఆ పిలుపు హృదయంలోంచి వస్తున్న ఆక్రందనలా ఉంది. చిన్ని మంచం మీద పడుకున్నదల్లా లేచి ఎదురు పరిగెత్తుకు వచ్చింది. చిన్నీని చూస్తూ అతను ఆశ్చర్యపోయాడు. డ్రైవర్ చెప్పింది అక్షరాలా నిజం. ఓణీ చిరిగిపోయి ఉంది. నగలు చిక్కడిపోయి జుట్టు చెదిరింది. బుగ్గ మీద ఎర్రటి చారిక. ఏమైంది అన్నాడు. డాడీ! చిన్ని కౌగిలించుకుంది. నేను చచ్చిపోతానని అనుకున్నాను. ఒక మ్యాడ్ ఉమెను నా మీద పడింది. పిచ్చి మనిషా? పెళ్లి పందిట్లోకి ఎలా వచ్చింది? ఆశ్చర్యంగా అడిగాడు. తెలియదు. విశాలమ్మగారు నన్ను ఆవిడికి చూపిస్తుంటే ఆవిడ సడన్గా నా మీద పడింది. ఏదేదో అంటోంది. వదిలించుకుందామన్నా నాకు సాధ్యం కాలేదు డాడీ. నాకు చాలా భయం వేసింది. ఇప్పుడు కూడా భయంగానే ఉంది. Oh, I hate her. Vijay కూతుర్ని తీసుకువచ్చి మంచం మీద పడుకోబెట్టాడు. వెంటనే సెల్ తీసి డాక్టర్కు ఫోన్ చేశాడు. మీరు ఒక్కసారి రావాలి. చిన్ని షాక్లో ఉంది అన్నాడు. అతని మాటలను కూడా వినలేదు. చిన్ని ఏదేదో చెప్పేస్తోంది. అసలు నేను ఈ పెళ్ళికి వెళ్ళనంటే నువ్వే బలవంతం చేశావు. సారీరా చిన్నా, నువ్వు వస్తే ఏం జరిగేది కాదు. ఆవిడని చంపి ఉండేవాడిని. ఇంతలో డాక్టర్ రానే వచ్చాడు. చిన్నీని చూశాడు. బొగ్గ మీద గాయం క్లీన్ చేసి పౌడర్ అద్దాడు. ముందు వెళ్ళి బట్టలు మార్చుకురా అని చెప్పాడు. చిన్ని వెళ్ళింది. ఏం లేదు, కాస్తంత భయపడింది అంతే. అసలేం జరిగింది అడిగాడు డాక్టర్. విజయ్ తనకు తెలిసింది చెప్పాడు. అంతేనా? చిన్ని బట్టలు మార్చుకుని నైటీ వేసుకు వచ్చింది.
సుమన, నీకు వయసు ఎంతమ్మా? అడిగాడు డాక్టర్. డాడీ చిరుకోపంగా తండ్రి వైపు చూసింది. ఏం లేదులే, అంకుల్ జోక్స్ సంగతి నీకు తెలియదా చిన్ని? విజయ్ అనునయించాడు. నేను జోక్ చేయడం కాదు విజయ్, సీరియస్గా అడుగుతున్నాను. నేను చెప్పను అంకుల్, సీరియస్గా అంది సుమన. ఉండు, నేనే గుర్తు తెచ్చుకుంటాను. 4 నెలల క్రితం నీ బర్త్డేకి వచ్చాగా. ఉండు, నీకు 15 సంవత్సరాలు నిండాయి అంతేగా? సుమన మాట్లాడలేదు. తండ్రి మెడ దగ్గర తల దాచుకుంది. చదువుకునే అమ్మాయి, 15 సంవత్సరాలు దాటిన అమ్మాయి, మగపిల్లలతో నిర్భయంగా మాట్లాడే అమ్మాయి, ఎవరో ఒక పెద్దావిడ కాస్త దగ్గరికి తీసుకుంటే సుమన చివ్వున తలెత్తింది. దగ్గరకు తీసుకోవడమా? ఎలుగుబంటిలా నన్ను పట్టుకుంది. నాకు కాళ్లజర్రి అన్నా పిచ్చివాళ్ళన్నా చాలా భయం. అలా చెప్పు, అయితే నీకది ఫోబియా అన్నమాట. నాకు కోతులంటే చచ్చేంత భయం. ఒకసారి గుడికి వెళ్ళి మెట్ల మీద కూర్చుని కొబ్బరి చిప్ప తింటుంటే వచ్చి మీద పడింది. ఆయన చూపిన హావభావాలకి చిన్ని నవ్వబోయి పెదవి బిగించి తండ్రి వైపు తిరిగింది. అసలు నీకంటే మీ డాడీ చాలా పిరికివాడు. ఫోన్లో ఆయన గారి గొంతు విని నీకేమైందోనని హడలి చచ్చాను. మా డాడీని ఏం అనొద్దు, తనేం పిరికివాడు కాదు. పోన్లే, నేను సరేనా? ఇదిగో ఈ మాత్ర వేసుకుని పాలు తాగి పడుకో, హాయిగా నిద్ర వస్తుంది. మణమ్మ ఏది అన్నాడు. ఫ్రెండ్స్, నేను వినిపించిన కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేస్తారు కదూ. మౌనతరంగాలు ఆడియో నవల 4వ భాగంతో రేపు కలుద్దామా? ఇక ఉంటానండి, సెలవా మరి.